మీది జయ వినాయక మ్యారేజ్ బ్యూరో. సో మెయిన్గా పెళ్ళిళ్ళు అంతేనా?
అవును.
ఓకే. అంటే ఎలా కాంటాక్ట్ చేయడం కానీ, లేకపోతే మీరు వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తారు?
అంటే మేము జ్యోతిష్యాలయం చూస్తామండి, జాతకాలు చూస్తాము, అంటే numerology చూస్తాము, వాస్తు చూస్తాము, వాస్తు చూస్తాము, మళ్ళీ marriage bureau, ఇవన్నీ కలిపి చూస్తాము.
ఓకే, అదే.
ఇప్పుడు మీరు ఒకవేళ మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ పెళ్ళిళ్ళు కావాలనుకోండి, మా అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నాము అంటే ముందు ఆ యోగం నడుస్తుందా?
అయ్యో, మా అమ్మాయి పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడు తప్పకుండా కాంటాక్ట్లోకి వస్తారు.
<laughs> మీరు అన్నది
ఊరికే జమా తమాషాగా చెప్తున్నా.
నేను మీరు అన్నది మీ ఫ్యామిలీ
మామూలుగా అసలు మనకు ఒక పాపకి అలాగే.
ఇప్పుడు మీరు ఒక ఇప్పుడు సంబంధం చూడాలి, ముందు నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఏంటంటే ఎక్కడెక్కడో చూస్తుంటారు.
అవును.
ముందు అసలు జాతకం ముందు ఏంటంటే ఈ అబ్బాయికి ఆ యోగం నడుస్తుందా, లగ్న బలం నడుస్తుందా నడవట్లేదా అనేది ముందు మనం చూసుకోవాలి.
ఓకే.
చూసుకున్నాక వయసు వచ్చిందని చూస్తాం. ఫస్ట్ ఏంటంటే వయసు ఉంది, ఇప్పుడు ఈ ఇయర్లో అవుతుందా నెక్స్ట్ ఇయర్ అవుతుందా అనేది మనము కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఈ ఇయర్ చేద్దాం, ఈ పని అయిపోయినాక చేద్దాము, లేకపోతే ఈ వర్క్ అయిపోయినాక చేద్దాము, అబ్బాయి ఇంకా 5 సార్లు పెంచినాక చేద్దాము, అమ్మాయిని కూడా ఇంకా మంచిగా వెళ్తుంది కదండి యూఎస్ఏకి పోయి చదువుకుంటూ వచ్చినాక చేద్దాము అనేది వాళ్ళ కొంత కన్ఫ్యూజ్ ఉంటుంది.
అవును.
అప్పుడు ఆ అమ్మాయికి లగ్న బలం నడిచింది అనుకోండి, పెళ్ళి మన ఆటోమేటిక్గా మనకు తొందరనే సెట్ అయిపోతుంది.
ఓకే.
అలాగే మనం ఇంకా చూస్తూ ఉంటాము, మేము 3 సంవత్సరాల నుంచి చూస్తున్నామంటే మాకు ఎందుకు సెట్ కావట్లేదు అంటే ముందు మీ అమ్మాయికి లగ్న బలం నడుస్తుంది నడవట్లేదా, ముందు అది కష్టం చూడాలి.
ఓకే.
అది చూడాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మీరు జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళాలి.
జ్యోతిష్యం దగ్గరికి.
అది నేనే చూసుకుంటాను.
ఓకే.
<chuckles> పేర్లు
జ్యోతిష్యం కూడా మీరు చూసి
మళ్ళీ పేరు అంటే పేరు మంచిగా ఉందా లేదా
స్ట్రాంగ్ అంటే పేరు బలం ఎంతో గొప్పది అని కూడా మీరు వాళ్ళు చాలామంది వాళ్ళ జీవితాలు అనుభవి.
మేము చూసుకొని ఓకే ఈ అమ్మాయికి ఇప్పుడు పెళ్లి సంబంధం చూడొచ్చండి అని చెప్తాము. మీకు ఎలాంటి ప్రొఫైల్స్ కావాలి? ఇప్పుడు ఒక డాక్టర్ చూస్తాడమ్మా, ఒక బయట ఉన్న అబ్బాయి అమెరికాలో ఉన్న అబ్బాయి అమెరికాలో ఉన్న అమ్మాయి కావాలంటాడు.
ఓకే.
అలా వీసాలు ఉంటాయి కదా, ఒక 10 పలు రకాలుగా ఉంటాయి.
అవును.
అవి కూడా అలాంటి ప్రొఫైల్స్ ఉంటాయి మా దగ్గర. ఒక డాక్టర్ ఏం చేస్తాడు, డాక్టర్ కావాలంటాడు. అమెరికా ఉంటే అమెరికా, సాఫ్ట్వేర్ ఏమంటాడు, సాఫ్ట్వేరే కావాలంటాడు. ఎనీ జాబ్ అంటే ఎవరెవరు ఎలా వృత్తిని బట్టి.
అది వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో సపోర్ట్గా అలాగే మన వృత్తి కావాలనుకుంటారు.
ఎస్, అలాంటి చూసుకొని మేము ఇవన్నీ చూసుకొని మేము marriage సెట్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఒక ఫీజా అండి, లేకపోతే జ్యోతిషానికి ఒక ఫీజా అని అట్లా ఏమి ఉండదమ్మా.
ఓకే. ఓకే.
రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా జ్యోతిషం.
అంటే ఇప్పుడు marriage బ్యూరోకి వచ్చి marriage ఇది చూడడానికి రిజిస్టర్ చేయించుకోవాలి ఫస్ట్.
అవును
చేయించుకుంటే మీరే జాతకం అన్నీ చూసి వాళ్ళకి సంబంధాలు తీసుకొచ్చేస్తారు. సో ప్రత్యేకంగా జాతకానికి ఇలా ఫీజు కట్టి మొత్తం జాతకం వేయించుకొని అలా ఏం అక్కర్లేదు.
అవును, అలాంటిది ఏం లేదమ్మా. మీరు ఎక్కడైనా సరే, అంటే మీరు ఎన్ఆర్ఐలో ఉన్నా కూడా, బయట దేశాలలో ఉన్నా కూడా, అంటే మన హైదరాబాద్కే రావాల్సిన అవసరం లేదు కదండి.
ఓకే.
పలుగా అంటే మన ఆంధ్ర అయినా రాయలసీమ అయినా కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మన వీడియో చూసిన వాళ్ళకు మనకు రిజిస్ట్రేషన్ అంటే ఫోన్ల ద్వారానే మాట్లాడుతాం. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాం,
ఇప్పుడు ఆన్లైన్. ఓకే.
ఆన్లైన్లో మనము రిజిస్ట్రేషన్ చేయించుకొని ప్రొఫైల్స్ అన్ని వాట్సాప్లో పెడుతూ ఉంటాము. మీకు నచ్చిన ప్రొఫైల్ ఓకే. ఒకటి నచ్చిందంటే ఆ ప్రొఫైల్‌కు జాతకాలు చూసుకుంటాను. మీ ఇద్దరికి మంచి కలుస్తుందంటే ఇది సెట్ అవుతుందనేది.
ఓ ఓ
నంబర్స్ పంపిస్తాను. ఆ తర్వాత మనం ఫర్దర్‌గా ఎట్లా చేయాలి ఏంటి అనేది ప్రతి విషయంలో నేను కేర్ తీసుకుంటాను.
అంటే మొత్తం బాధ్యత మీదే.
బాధ్యత అంతా మాదే ఉంటుంది.
సో జాతకం చూసి మంచి అమ్మాయికి మంచి అబ్బాయిని, అబ్బాయికి అయితే మంచి అమ్మాయిని చూసి వాళ్ళ జాతకాలు కలిసినాయా లేవా అని పర్ఫెక్ట్గా చూసి తర్వాత వాళ్ళకి పెళ్లి చేసే వరకు మీదే బాధ్యత.
హ్మ్. అవును. అట్లా అవన్నీ కూడా చూసుకుంటాం. అవన్నీ చూసుకొని ప్రతిది కూడా మేమే చూసుకొని మనం ముందడుగు వేస్తామన్నట్టు.
ఓకే.